నేను అవినీతి పరుణని ఒక్క నిమిషం, వాడెవడో దివానాగాడు మాట్లాడి ఒప్పుకుంటా. నువ్వు విలేకరివే కదా, నీకు దేవుడు ఇచ్చిండు కదా కొంత, మరి నువ్వు చెప్పరాదు నేను అవినీతి పరునా కబ్జాదారున్నాను? నీ దగ్గర ఏమైనా ఉంటే చెప్పరాదు? నీ దగ్గర ఏమైనా ఉంటే ఎవిడెన్స్ ఉంటే చెప్పరాదు? మరి ఎందుకు మాట్లాడుతున్నావు? అరే అట్లా కాదయ్యా, నువ్వు కూడా ముప్పై ఏళ్ళ నుంచి నాతో పాటు నిన్ను చూస్తున్నా, నువ్వు నువ్వు నన్ను చూస్తున్నా, నేను నిన్ను చూస్తున్నా. నేను ఎక్కడో చిన్న తప్పు చేసింది నీ దృష్టిలో ఉంటుంది కదా, చెప్పు. ఇంతమందిలో ప్రెస్లో నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా కదా, ఇంత ధైర్యం ఎవరికైనా ఉంటుందా కడియం శ్రీహరికి తప్ప?
నువ్వు నాకు చీము నెత్తులేదని చెప్పి మాట్లాడతావా? బరాబరిగా చెప్తున్నావు. ఇవాళ నీవు ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ, ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ మారుతూ ఇవాళ మొత్తం కూడా నేతి బీరకాయలో నేతి ఎంత ఉందో నీ యొక్క నీతి కూడా అంతే ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ, నీవు ఖచ్చితంగా నా మాకు చీము నెత్తురున్నది, నిజాయితీగా ఉన్నాం. KCR గారు తెలంగాణ ఉద్యమంలో మాకు ఏవైతే పోరాటం నేర్పిండో, నిజాయితీ నేర్పిండో, ఆ నిజాయితీతోనే నీకు కూడా హెచ్చరిస్తున్నాం. పిచ్చి వేషాలు వేస్తే ఖచ్చితంగా అక్కడున్న ప్రజలు నీకు ఓటేసిండ్రు, నీ అల్లునికి ఓటేయలే. నీ ఆంధ్ర అల్లుడు ఇవాళ పోలీసులందరినీ రిక్రూట్మెంట్ లో ఉంటున్నాడు. నీ ఆంధ్ర అల్లుడు ఇవాళ మొత్తం కూడా అక్కడ ఉండే మొత్తం ఇతర కబ్జాలకు కూడా పాల్పడుతున్నాడు. నీ ఆంధ్ర అల్లుడు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం గుప్పిట్లో పెట్టుకున్నాడు. అక్కడున్న రోడ్లన్నీ కూడా మిగతా కార్యకర్తలకు ఇవ్వకుండా నువ్వు వేసుకుంటున్నావు. ఇటువంటి పిచ్చి పనులు చేసుకుంటూ మొత్తం కూడా నీ ఆంధ్ర అల్లులతో ఇక్కడ దోపిడీ చేపిస్తూ మేమిచ్చిన ఇలా గులాబీ విజయాన్ని ఇలా వాళ్ళకి తాకట్టు పెట్టుకొని భూములను గుంజుకుందామని చేస్తూ నాకు చిమ్ము నెత్తులేదని చెప్పి మాట్లాడతావా? జాగ్రత్త బిడ్డ, ఖచ్చితంగా అన్నింటి కూడా నిరూపిస్తాం. నీ యొక్క మొత్తం కూడా నీవు నువ్వు వేసుకున్న ముసుగును కూడా తొలగిస్తామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.